నిన్న ఈరోజు CPIM పార్టీ రాష్ట్ర విస్తృత సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విస్తృత సమావేశాల లోపల ప్రజలకు సంబంధించినటువంటి కొన్ని తీర్మానాలని ఆమోదించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ తీర్మానాల ప్రాతిపదిక మీద విస్తృతంగా అధ్యయనం చేసి ప్రజల కదలికను బట్టి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ప్రభుత్వం స్పందించే విధంగా, వాటిని పరిష్కరించే విధంగా ప్రజల కదలికను బట్టి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా పోడు భూముల సమస్య, రాష్ట్రంలో పోడు భూముల సమస్యను పరిష్కరిస్తానని గత ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పేసి 12 లక్షల ఎకరాల పోడు భూములకు సంబంధించినటువంటి దాన్ని కేవలం 4 లక్షల ఎకరాలకు మాత్రమే హక్కు పత్రాలు ఇచ్చింది తప్ప మిగతా 8 లక్షల ఎకరాలని పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా వీటిని పరిష్కరిస్తామని చెప్పింది. వాటి పరిష్కారం కోసం ఈరోజు పోడు రైతులంతా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ధరణి ఇంతకంటే అద్భుతమైనటువంటిది లేదని చెప్పేసి గత ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రభుత్వం ధరణి వేస్ట్ అని చెప్పి చెప్పింది. వీటినన్నిటిని ప్రక్షాళన చేసి భూమాత పేరు పెట్టి చేసింది. ధరణిలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా స్పష్టంగా బహిర్గతం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనివల్ల అనేక మంది రైతులు భూములు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే రకంగా కనీస వేతనాలు దాదాపు 15 సంవత్సరాలు 16 సంవత్సరాల నుంచి కనీస వేతనాల జీవోలు సవరించబడాలి. ఎందుకంటే గతంలో 2.5 సంవత్సరాలకు ఒకసారి కార్మికులకు కానీ, అగ్రికల్చర్ వ్యవసాయ కార్మికులకు కానీ కనీస వేతనాలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాల సవరణ ఉండేది. ఆ సవరణలు కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితిలో ఉంది. ఈ ప్రభుత్వం తక్షణమే వాటిని సవరించాలని చెప్పేసి అంటే 73 సెక్టార్ల లోపల వీళ్ళు సవరించినట్టు జీవో విడుదల చేసినా కూడా అది కార్మికులకు నష్టదాయకమైనటువంటి పాత్రనే ఉంది తప్ప అది లేనటువంటి స్థితిలో ఉంది. డిఏని అందులో యాడ్ చేసినటువంటి పరిస్థితి, 18,000 రూపాయలు ఉన్నటువంటి దాన్ని సవరించిన దాంట్లో కూడా తగ్గించింది తప్ప ఇంకోటి లేదు, 11,000కి వచ్చినటువంటి స్థితి ఉంది. ఇది ప్రధానంగా నష్టదాయకమైనటువంటి పరిస్థితి. అట్లాగే వైద్యం చాలా అద్భుతంగా ఉందని గత ప్రభుత్వం చెప్పింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ, ఏది ప్రాంతీయ వైద్యశాలల విషయంలో కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, ఏరియా ఆసుపత్రులు కానీ, ఈవెందో హైదరాబాదులో ఉన్నటువంటి నిమ్స్ కానీ, అదే రకంగా ఉస్మానియా కానీ, గాంధీ హాస్పిటల్లో కానీ ప్రజలను చూస్తే చాలా హృదయ విదారకంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. డెలివరీ కేసులు అయితే చాలా ఇంకా దారుణంగా ఉన్నాయి. మామూలు పేషెంట్లు కూడా కింద పడకలు వేసుకోవాల్సిన పరిస్థితి, సరైన పడకలు లేనటువంటి పరిస్థితిలో ఉంది. అంటే వైద్యం కూడా అగమ్యగోచరంగా ఉంది. ప్రాంతీయ హాస్పిటల్లో కానీ లేకపోతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ అసలు మందులు లేవు, సిబ్బంది లేదు, డాక్టర్లు లేరు, పరికరాలు లేవు. ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడుతుంది తప్ప వైద్యశాలల పరిస్థితి కూడా అదే ఉంది. అట్లాగే సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఆడపిల్లలకి పేరుకు హాస్టళ్ళు ఉన్నాగా కూడా వాళ్ళకు టాయిలెట్స్ సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. రెండోది గురుకులాలని చాలా అమోఘంగా చెప్పారు. KG to PG అందులోనే ప్రతి కులానికి కులాల ప్రాతిపదిక మీద గురుకులాలు ఏర్పాటు చేసింది. ఆ గురుకులాలు కూడా పెద్దగా మొత్తంగా కూడా మూలపడ్డట్టు బిల్డింగ్లు లేకుండా అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మూసీ నది సుందరీకరణ గురించి చెప్తా ఉన్నారు. మూసీ ప్రక్షాళన కాదు, వాటిని బాగు చేయడం కాదు, సుందరీకరణ గురించి. ఎందుకంటే మూసీ నది పక్కన పరివాహక ప్రాంతం అంతా కూడా నది పక్కమట ఉన్నటువంటి భూములన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి బిల్డింగ్లు కట్టాలని చెప్పేటువంటి దానికోసం అమ్ముకోవడం కోసం కూడా ఈ ప్రభుత్వం కూడా ఆలోచిస్తాను. ఇక భూములకు సంబంధించినటువంటి ఇండ్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించింది గత ప్రభుత్వం అనేక ఆశలు పెట్టింది. ఈ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి అంటుంది. అంటే రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇండ్లు లేవు సూటిగా చెప్పాలని చెప్పేసి. ఇంకా ఒక మాటలో మధ్యతరగతి వర్గాలు కనీసం ఇల్లు కొనుక్కునేటువంటి పరిస్థితుల్లో భూముల ధరలు పెరిగినందువల్ల సొంత ఇంటి కల నెరవేరుద్దా, జీవితంలో అది సాధ్యమవుద్దా అని చెప్పేటువంటి భ్రమల ఇబ్బందులలో ఉన్నటువంటి పరిస్థితి, కలలు కనడం తప్ప ఆచరణకు వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి ఉంది. కాబట్టి ఇళ్ల స్థలాల సమస్యని అది మధ్యతరగతి వాళ్ళది ఎట్లా పరిష్కరించాలా, పేదలది ఎట్లా పరిష్కరించాలనేది ఈ ప్రభుత్వం స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. భూములు లేవా అని చెప్పేసి అంటే తెలంగాణ రాష్ట్రంలో విస్తారమైన భూములు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్తే ఏంటంటే ఇళ్ల స్థలాలకు కానీ సాగుకు కానీ పనికి వచ్చేటువంటి భూములు పంచడానికి యోగ్యంగా ఉన్నటువంటి ఆక్రమణకు గురైనటువంటి భూములు 10.5 లక్షల ఎకరాల భూమి ఉంది రాష్ట్రంలో. ఈ 10.5 లక్షల ఎకరాల భూమిని కూడా తక్షణమే పంచాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో మా ప్రజా సంఘాల ఆధ్వర్యం లోపల ఇప్పటికే 69 కేంద్రాల లోపల 1 లక్ష మందికి ఇండ్లు వేయించడం జరిగింది. గత ప్రభుత్వం విధ్వంసకాండ సాగించింది, కూల్చేయటం, కాల్చేయటం దుర్మార్గమైనటువంటి పద్ధతులు వ్యవహరించింది. ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసినా కూడా మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసినాక మహబూబాబాద్లో ఇండ్లన్నీ ధ్వంసం చేసి ఇండ్లల్లో ఉన్నటువంటి చాటలు, మంటెలు, మంచాలు అన్ని చెప్పులతో సహా అన్ని మొత్తం ఊడ్చుకొని తీసుకుపోయినటువంటి పరిస్థితిలో.
10 మంది మహిళల్ని గత ప్రభుత్వంలో ఆ మహబూబాదుల్ని 11 మంది మహిళల్ని చిత్రహింసలు పెట్టారు పోలీస్ స్టేషన్లో పెట్టి. దొంగల్ని రౌడీల్ని కూడా చేయరు, మహిళా పోలీసులను ఉపయోగించి అక్రమ కేసులు పెట్టి 10 రోజులు జైల్లో బంధించారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఊడ్చేసింది. దాని తర్వాత హనుమకొండలో ఇళ్ళన్నీ ధ్వంసం చేసి కాలబెట్టింది ఈ ప్రభుత్వం వచ్చినాక. దాని తర్వాత జగిత్యాల్లో అటెంప్ట్ మర్డర్ కేసు 21 మంది మీద కట్టింది. 9 మందిని జైల్లో పెట్టింది. నిన్ననే రిలీజ్ అయింది. అంటే 38 రోజులు జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కోరుట్ల లోపల పక్కా ఇల్లు కట్టుకున్నటువంటి కూడా రాత్రికి రాత్రే మొత్తంగా కూడా బుల్డోజర్లు పెట్టేసి మొత్తం కూడా ధ్వంసం చేసి వదిలిపెట్టేశారు. ఇంకా కొన్ని కేంద్రాల మీద చేయాలని ప్రయత్నం చేస్తే అధికారులని, మంత్రుల్ని వీళ్ళందరినీ కలిసి చేసిన తర్వాత తాత్కాలికంగా ఆగినాయి. అందుకని ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం లేదు, భూ సమస్య పరిష్కారం లేదు. ఇంకో మాటలో చెప్తున్నా, 2013లో యూపీఏ ప్రభుత్వం 10 ఎకరాల కంటే మించి ఎక్కువగా భూమి ఉండటానికి వీలు లేదని చెప్పేట ప్రతి లోపల సీలింగ్ చట్టాన్ని సవరణ తీసుకొచ్చింది, ముసాయిదా తీసుకొచ్చింది. అది ఇప్పుడు తక్షణం అమలు జరపాల్సిన అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇట్లాంటి సమస్యలన్నిటి మీద రేపు రాబోయే కాలం లోపల, అట్లాగే ఉపాధి హామీ చట్టం రాష్ట్రంలో ఈ అమలు జరిగేటువంటి పరిస్థితులు దేశంలో బీజేపీ ప్రభుత్వం దాన్ని మొత్తంగా కూడా నీరు గార్చడానికి, తూట్లు పోవడానికి ప్రయత్నం చేస్తాను. జాబ్ కార్డుకు ఆధార్కు అనుసంధానం చేస్తేనే అలవెన్స్ జీతం వస్తుంది తప్ప ఇంకోటి లేదు. డ్రోన్ల ద్వారా అసలు వీళ్ళు పనిచేస్తారా లేదని పరిశీలించే పరిస్థితి. ఉదయం పూట సాయంత్రం పూట 2 సార్లు హాజరు తీసుకుంటేనే, హాజరు వేసుకుంటేనే ఆ పద్ధతి లోపల మీకు కూలీ ఉంది తప్ప ఇంకోటి లేదు. మొత్తంగా కూడా ఉపాధి కార్డులు ఉన్నటువంటి వాళ్ళందరికీ 100 రోజులు పని అని చెప్పేసి అన్నారు. 100 రోజులు కాదుగా 50-60 రోజుల కంటే ఎక్కువ పని దొరికే పరిస్థితి లేదు. 250 రూపాయల కూలీ అని చెప్పినా కూడా ఈ రోజుకి 100 రూపాయల లోపే కూలీ జరుగుతుంది తప్ప ఇంకా గత సంవత్సరం చేసినటువంటి పనులకు కూడా బకాయిలు కూడా రానటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నీరుగార్చేసి దీన్ని తూట్లు పొడిచి ఏమీ లేకుండా చేయడం కోసం కుట్ర సాగిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రేపు రాబోయే కాలంలో ఉపాధి హామీ చట్టాన్ని అమలు జరిపేటువంటి విషయంలో పనులు కల్పించి 200 రోజుల పని 700 రూపాయల కూలీ ఇవ్వాలని చెప్పే దానికోసం ఆందోళన పోరాటాలు నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తాం.